నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. ఏలూరులో కార్మిక వర్గంపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని ఐ.ఎఫ్.టి.యు. నాయకులు బి సోమయ్య పిలుపునిచ్చారు. కార్మిక వర్గం తరతరాలుగా పోరాడి సాధించుకున్న హక్కులు, సౌకర్యాలు హరించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని, ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధం కావాలని ఐ.ఎఫ్.టి.యు. నాయకులు బి సోమయ్య పిలుపునిచ్చారు. నవంబర్ 1 నుండి 4 వరకు ఏలూరులో జరిగే ఇఫ్టూ రాష్ట్ర రాజకీయ తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ నిమిత్తం ఆదివారం కోడేలు హమాలి కాలనీలో ప్రచారం మరియు విరాళాల సేకరణ సందర్భంగా ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఐ.ఎఫ్.టి.యు. రాష్ట్ర సహాయ కార్యదర్శి యువి, జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు నగర ప్రజలారా, నవంబర్ 1వ తేదీ నుండి 4వ తేదీ వరకు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐ.ఎఫ్.టి.యు. రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులు, జనరల్ కౌన్సిల్ సమావేశాలు మన ఏలూరు నగరంలో జరగబోతూ ఉన్నాయి. ఈ యొక్క శిక్షణా తరగతులు, జనరల్ కౌన్సిల్ సమావేశాల జయప్రదానికి మా కార్మిక సోదరులు, మా కార్యకర్తలు మీ వద్దకు విరాళ నిమిత్తం వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మీరు ఇతోధికంగా సహాయం చేయాలని చెప్పేసి మేము ఐ.ఎఫ్.టి.యు. తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కార్మిక వర్గం, శ్రామిక ప్రజానీకం, కష్టజీవులు, ఉద్యోగులు, కార్మికుల సమస్యల మీద ఐ.ఎఫ్.టి.యు. నిరంతరం పనిచేస్తూ ఉంది. ఈ యొక్క ఐ.ఎఫ్.టి.యు. రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతుల్ని ఏలూరులో నిర్వహించుకుంటున్న సందర్భంలో మరి మీరందరూ కూడా ఈ క్లాసుల జయప్రదానికి, ఈ యొక్క శిక్షణా తరగతుల జయప్రదానికి, కౌన్సిల్ సమావేశాల జయప్రదానికి మీరందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రానున్న కాలంలో ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక వర్గం మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలు నిర్వహించేందుకు ఈ యొక్క క్లాసులను నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆర్థికంగా ఈ యొక్క క్లాసుల జయప్రదానికి మీ వంతు సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి అందరినీ కూడా.
ఐ.ఎఫ్.టి.యు జిందాబాద్, జిందాబాద్, ఐ.ఎఫ్.టి.యు జిందాబాద్. జయప్రదం చేయండి ఐ.ఎఫ్.టి.యు. రాష్ట్ర క్లాసులు జనరల్ కౌన్సిల్ ను జయప్రదం చేయండి. నవంబర్ 1 నుంచి 4 వరకు జరిగే రాష్ట్ర క్లాసులు జనరల్ కౌన్సిల్ ను జయప్రదం చేయండి. సహకరించండి. రాష్ట్ర క్లాసులు జనరల్ కౌన్సిల్ ఆర్థికంగా సహకరించండి. రాష్ట్ర క్లాసులకు జనరల్ కౌన్సిల్.
సోదరి సోదరులారా, ఏలూరు నగర ప్రజలారా.